ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం అవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం కావడం, స్త్రీ పురుష వశీకరణం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number 9866643482.
సింహరాశి వారికి 2025 ఉగాదిన రాశి ఫలితాలు దూసుకుపోతున్న జాతకం. మీకు రాబోతున్న 25 అదృష్టాలు. విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో రాసుల్లో ఐదవ రాశి సింహరాశి. సింహరాశి జాతకులకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుందో, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని గమనించితే గనక సింహరాశిలో మఖ నక్షత్రం 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదంతో ఈ సింహరాశి ఉంటుంది. మరి అక్షరాలలో గమనించినప్పుడు మా, మే, ము, మే తర్వాత టా, టీ, టు, టే ఈ లెటర్స్ ఉన్నటువంటి వాళ్ళు ఈ రాశిని కలిగి ఉంటారు. సింహరాశి జాతకులకు ముఖ్యంగా వీరు రాజకీయ రంగంలో ఎక్కువ శాతం సింహరాశి జాతకులు ఉంటూ ఉంటారు. ఇక ఈ సంవత్సరం గమనించినప్పుడు విశ్వాసునామ సంవత్సరంలో మనం ముఖ్యంగా గనక భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ రంగం అంతా చూసుకున్నప్పుడు వీరికి ఈ సంవత్సరం కొంత అనుకూలంగా ఉందనే చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా మే 13 దాకా వీరికైతే కనుక అక్టోబర్ 13 నుంచి డిసెంబర్ 4 దాకా గురువు అనుకూలంగా లేడు. కాబట్టి గురువు అనుకూలంగా లేనప్పుడు కొత్త పెట్టుబడులు పెట్టడం కానివ్వండి, వ్యాపారాలు నెలకొల్పడం కానివ్వండి, లేదా నూతన వ్యాపారాలు ప్రారంభం చేయడం కానివ్వండి, రియల్ ఎస్టేట్ అనేటటువంటి దాంట్లో పెట్టుబడులు పెట్టడం కానివ్వండి, పెట్టకుండా ఉండడమే చాలా మంచిది. మరి మీకు మే 14 నుండి అక్టోబర్ 10 వరకు, తర్వాత డిసెంబర్ 5 నుండి మొత్తం సంవత్సరం వరకు కూడా 11వ స్థానంలో గురువు అనుకూలంగా ఉంటాడు. అప్పుడు పెట్టుబడులు కానివ్వండి, వ్యాపార రంగం కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, విదేశీ విద్యాభ్యాసం కోసం వెళ్లడం, పోటీ పరీక్షలు రాయడం ఇవన్నీ కూడా అనుకూలంగా ఉన్నటువంటి 11వ స్థానంలో గురువు ఉండడంతో అన్నింటా విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. తర్వాత వీరికి విశ్వాసునామ సంవత్సరంలో శని సంచారాన్ని చూసినప్పుడు సప్తమ, అష్టమ రెండు రకాలుగా కూడా శని భగవానుడి యొక్క సంచారం అనేది ఉంటుంది. సప్తమ స్థానం కానివ్వండి, అష్టమ స్థానం కానివ్వండి, రెండు కూడా అనుకూలంగా లేవు. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంటుంది. ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు ఇటువంటివి వీటికి అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా మరి వీరి జాతకం చూసినప్పుడు మనకి రాహువు గ్రహం కూడా 8, 7 స్థానాలలో ఉంటుంది. కాబట్టి రాహువు కూడా అనుకూలంగా లేడు. తర్వాత కేతు గ్రహాన్ని గమనించినప్పుడు ద్వితీయ, ప్రథమ స్థానంలో కేతు గ్రహం ఉన్నాడు. కాబట్టి కేతువు, రాహువు, శని మూడు గ్రహాలు కూడా అనుకూలంగా లేవు. కాబట్టి దాదాపు ఉన్న దాంట్లో తృప్తి పొందడం, కొత్త వ్యాపారాలు పెట్టకపోవడం, అలాగే కనుక వీరైతే కనుక పెట్టుబడి పెట్టినా కూడా తర్వాత మానసిక పరమైనటువంటి మరి బాధలకు గురి కావడం జరుగుతుంటుంది. కాబట్టి ముఖ్యంగా వీరైతే కనుక ప్రతి పనిలో కూడా ఆటంకం, ఎదురు దెబ్బలు కనబడుతున్నాయి. రాజకీయ నాయకులకు పదవి వచ్చినట్టే వస్తూ ఉంటుంది.
గెలుపు గెలిచినట్టే అనిపిస్తుంటుంది, కానీ అవి మళ్ళా కూడా నిజమైనటువంటి దాంట్లో చూస్తే నిజం కనపడదు. కాబట్టి మరి ఇవన్నీ గమనించుకున్నప్పుడు రైతన్నలకు ముఖ్యంగా పంట నష్టం అనేది జరిగే అవకాశం ఉంటుంది. వర్షభావంతో కొంత పంట నష్టం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సింహరాశి జాతకులకు ఒక సూచన ఏంటంటే చక్కగా శనికి తైలాభిషేక కార్యక్రమాన్ని చేయించండి. తర్వాత దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః జగన్మాత జగజ్జనని ఆదిపరాశక్తి అమ్మవారికి సంబంధించినటువంటి చండీ పూజ, చండీ సప్తపతి పారాయణం, ఆవాహనం మీ గృహాల్లో కానీ దేవాలయాల్లో కానీ చేయించండి. ఎందుకంటే మీ పైన నరదృష్టి ఎక్కువగా కనబడుతూ ఉన్నది. వచ్చే పదవులు కూడా రాకుండా అడ్డుపడే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ సూచనను పాటించండి. తప్పకుండా మీకు విశ్వాసనామ సంవత్సరం వైభవంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.